చేసిన టిఫిన్యే మళ్ళీ మళ్ళీ వారంలో చేస్తూ ఉంటే పిల్లలు తినకుండా విసిగిస్తూ ఉంటారు. ఇలా అప్పటికప్పుడు టిఫిన్ని రెడీ చేసి పెట్టండి. 10 మినిట్స్లోనే మనం రెడీ చేసి పెట్టచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హాఫ్ కేజీ వరకు నేను బొంబాయి రవ్వను తీసుకున్నాను. ఒక కప్పు వరకు కొలిసి పోసానండి. ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వను తీసుకున్నామో సుజీ కూడా అంటారండి, అదే కప్పుతోని హాఫ్ వరకు పెరుగును తీసుకున్నాను. మంచి గడ్డ పెరుగును తీసుకోవాలి. అదే కప్పుతోని వాటర్ని కొలిసి పోసేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు వాటర్ని వేసాను, హాఫ్ వరకు పెరుగును వేసాను. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా చేసి పెట్టచ్చండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. కొంచెము సాల్ట్ వేసి మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి టమాటా చట్నీ చేస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. 50 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పావు కేజీ వరకు టమాటాలను తీసుకున్నాను. పచ్చిమిర్చిని త్రుంచి వేసేసి ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 ఇంచుల వరకు అల్లం ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. వెల్లిపాయలు పొట్టు తీసి వేసేసుకోవాలి. పుదీనాని వేసేసుకోవాలి. కరివేపాకుని వేసేసుకోవాలి. కొత్తిమీరను వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకోవాలి. కొంచెము పసుపుని వేసేసుకోవాలి. సాల్ట్ని టేస్ట్కి తగినంతగా వేసేసుకోవాలి. కారాన్ని చూసి మీరు మిర్చిని వేసేసుకోవచ్చు. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి మొత్తము ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని చల్లగా చేసేసుకొని మిక్సీ కప్పు తీసుకొని మిక్సీ కప్పులో వేసేసుకొని మూత పెట్టేసుకొని చట్నీని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని చట్నీని రెడీ చేసుకుందాము. టేస్ట్ మాత్రము దోశలోకి టమాటా చట్నీ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుందాము. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. చట్నీ కానీ దోశ కానీ చాలా త్వరగా రెడీ అయిపోతుంది. గిన్నెలో వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనము కలిపి పెట్టుకున్నాం కదా రవ్వ, ఇప్పుడు మంచిగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మిక్సీ కప్పు తీసుకొని మనము నానబెట్టుకున్న రవ్వనంతా వేసేసుకోవాలి. మిక్సీ కప్పులో నేను పెద్ద మిక్సీ కప్పు తీసుకున్నాను. ఇందులో మొత్తం అంతా ఒకేసారి వేసేస్తున్నాను. చిన్నదైతే 2 టైమ్స్ వేసుకోవచ్చు. ఒక ఆలుగడ్డని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, అదే బౌల్లో రుబ్బిన పిండినంతా పోసేసుకోవాలి.
కన్సిస్టెన్సీ మాత్రము ఇలా చూసుకోవాలండి. వాటర్ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకును సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం ముక్కలను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ తురుమును వేసేసుకోవాలి. అల్లం తురుమును వేసేసుకోవాలి. పచ్చిమిర్చి తురుమును వేసేసుకోవాలి. కొత్తిమీరను వేసేసుకోవాలి. కరివేపాకును వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలని వేసేసుకోవాలి. క్యారెట్ను మీరు కావాలనుకుంటే సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు, తురిమి వేసేసుకోవచ్చు. నేను మాత్రము సన్నగా కట్ చేసి వేసానండి. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకోవాలి. చిటికెడు వంట సోడాని వేసేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాము, చట్నీలో కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెము వేసేసుకోవాలండి. చూసి వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి మాత్రము లూజు కాకుండా చూసుకోండి. మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. దోశలు మాత్రము చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కటి తింటామంటారు పిల్లలు, రెండు మూడు అయినా తింటారు, అంత బాగుంటాయి. ఇప్పుడు పోపు గరిటెను పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. మనము కలిపి పెట్టుకున్నాం కదా పిండినంతా వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా గరిటెతోని వేసేసుకోవాలి. బన్నులాగా మనం చేస్తుంది బన్ను దోశ అండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని స్పూన్తోని దీన్ని ఉల్టా చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. పైన ఇలా రెడ్గా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఉల్టా చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచిగా ఫ్రై కావాలి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. రెండో సైడ్ కూడా రెడ్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే బన్ను దోశ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. లేదంటే పెద్ద మంట మీద అటు వేసి ఇటు ఉల్టా చేసి తీసేస్తే లోపల పిండి పిండిగా ఉంటుంది. టూ సైడ్స్ మంచిగా కాలనివ్వాలి. ఇప్పుడు రెండోది కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మిగతా ఎన్ని దోశలు కావాలనుకుంటే అన్ని దోశలని ఇలాగే వేసి ఇవ్వచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. వంటలు చేయడము కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా చేయొచ్చండి. ఇదివరకు చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. ఇది పెద్ద కష్టమైన పని ఏమీ కాదు. చాలా అంటే చాలా త్వరగా రెడీ చేసి పెట్టచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇలా చేసి పెట్టచ్చు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇందులో టమాటా చట్నీ మాత్రము కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూడండి, నేను టమాటా చట్నీతోని బన్ను దోశలను చూపిస్తున్నాను చూడండి. త్రుంచి మరీ చూపిస్తున్నాను. బన్ను దోశ ఇలా మంచిగా రెడ్ కాలాలండి. టూ సైడ్స్ తింపి చూపించి ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. లోపల ఎంత స్పాంజీ స్పాంజీగా, పైన క్రిస్పీగా ఎంత బాగుందో టేస్ట్ చాలా. ఇంకొకటి కూడా త్రుంచి చూపిస్తున్నాను చూడండి. లోపల ఎంత మెత్తగా, ఎంత గుల్ల గుల్లగా, ఎంత స్పాంజిలా ఉందో చూడండి. ఇప్పుడు తింటున్నానండి. దోశ మాత్రము చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. టమాటా చట్నీతో తింటున్నాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని తినండి, అప్పుడు మీకే అర్థమవుతుంది ఎంత టేస్ట్గా ఉంది అని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయడము మర్చిపోకండి. నా వీడియోకి లైక్ కొట్టండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా, ఇదివరకు చూసిన వాళ్ళైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలను, మంచి మంచి రెసిపీలను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.